నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొచ్చేది శ్రావణ మాసం కాబట్టి చాలామంది స్వీట్ ఐటమ్స్ని చేసుకుంటూ ఉంటారు కదా. ఒకవేళ మాకు వీలు కాదు అనే వాళ్ళు అందరూ కూడా జ్యోతి పిండి వంటలకు వచ్చేసి మీరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఈజీగా చేసేస్తారండి. ఇక చూడండి, ఇప్పుడు వచ్చేసి లడ్డు ఆర్డర్ ఇస్తే చాలు వాళ్ళు చేసేస్తారు. ఎన్ని కేజీస్ అయినా సరే అండి చేసిస్తారు. అలాగే ఫంక్షన్స్కి కూడా వాళ్ళు ఇస్తారండి. ఇంకా ఇప్పుడైతే మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది. ఆషాఢం తర్వాత శ్రావణ మాసం. ఆషాఢంలో చాలామంది మటన్ చికెన్ లాగించేస్తారు కదా. ఇంకా మటన్ చికెన్ ఇలాంటివి, అలాగే నాన్ వెజ్, వెజ్ బీరకాయ పప్పు, సోరకాయ పప్పు, టమాటా అన్ని స్పెషల్స్ వాళ్ళు చేసి ఇస్తారు. అలాగే ఆఫీస్లకి వచ్చేవాళ్ళు లంచ్ బాక్స్ మర్చిపోయిన వాళ్ళకి, లంచ్ బాక్స్ తెచ్చుకోను అన్న వాళ్ళకి మధ్యాహ్న భోజనము ఇస్తారండి. అంటే వాళ్ళే వండి పెడతారనమాట. ఓకేనా అండి? అందరూ కూడా వచ్చేయండి. అది కూడా ఎక్కడ? కథలాపూర్లో. ఇంతకు ముందు అయితే చాలా కష్టపడే వాళ్ళండి. హోటల్స్కి వెళ్ళి అలా ఇలా హోటల్స్ ఉండేవి కావు. ఇక్కడ కొంచెం ఇబ్బందిగానే ఉండేది ఈ మన ఊర్లో అయితే కొంచెం. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏం లేకుండా జ్యోతి పిండి వంటల వాళ్ళు అవన్నీ కూడా మనకి వండి పెడుతున్నారు. ఎంత మంచిదండి. ఇంకా అందరూ కూడా వచ్చి మంచిగా ఇంటి భోజనం అన్నమాట. మనం ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో సేమ్ అలాగే ఉంటుంది. అలాగే మనం తినేయచ్చు. మీరు ఒక గంట ముందు చెప్పినా కానీ వాళ్ళు చేసేస్తారండి మధ్యాహ్న భోజనానికి. ఎక్కువగా జాబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇక్కడ తినేయండి మధ్యాహ్నము. అలాగే చాలా దూరం, ఇంతకు ముందంటే ఆఫీసులలో చాలామంది వాళ్ళే వండి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఇంకా వండట్లేదు, బాక్స్ తెచ్చుకోవడానికి వీలు పడట్లేదు. అలాంటి వాళ్ళు కూడా జ్యోతి పిండి వంటలకి వచ్చేసి హ్యాపీగా తినేయండి. ఇంకా ఇలాంటి పిండి వంటలు, ఇంకా మనకి రెగ్యులర్ భోజనము, నాన్ వెజ్ అని కాదండి, చెప్పాను కదా, మీరు వెజ్ అంటే వెజ్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, మంచిగా రైస్. అలాగే ఈవినింగ్ టైం అయిందంటే 5 నుండి స్టార్ట్ సర్వపిండి, ఆ తర్వాత జొన్న రొట్టెలు, బియ్యపు రొట్టెలు, గోధుమ రొట్టెలు ఇవన్నీ కూడా చేస్తారండి. మీరు ఒకవేళ ఆర్డర్ మీద కావాలి అని అనుకున్న వాళ్ళందరికీ కూడా వీళ్ళు చేసిస్తారు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఒకసారి టేస్ట్ చేస్తే మీకు తెలిసిపోతుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా లడ్డు ప్రాసెస్ అండి. ఇంకా ఈ లడ్డు అయితే మనం బూందీ కొట్టిన తర్వాత ఇలా మొత్తం కూడా తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచిన తర్వాత మనము పాకం పట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం సారీ అండి, ఇప్పుడు మనం శనగపప్పు ఒక కప్పు, ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి.
చక్కెర 1.5 గ్లాస్ తీసుకోవాలి. అంటే కొంచెం తీయగా ఉండాలి కదా, చప్పచప్పగా ఉంటే పిండి తిన్నట్టు ఉంటుంది కాబట్టి కొంచెం తీయగానే ఉంచుకోవాలి. అలా ఉంచేసుకొని మంచిగా పాకం పట్టాలి. పాకం పట్టిన తర్వాత ఇంకా మనం చెక్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం పాకం రెడీ అయిందా లేదా అనేది వాటర్లో వేసి మనం ఇలా ముద్దలాగా వచ్చింది అని అంటే అప్పుడు తీసేసుకోవచ్చు. సేమ్ అరిసెల ప్రాసెసే అండి, కాకపోతే అరిసెలు ఇంకా హార్డ్. అరిసెలు అయితే చాలా మనకేంటి భయం వేస్తూ ఉంటుంది అసలు. మనం బయటికి అరిసెలు అని చెప్పామనుకోండి దిష్టి తాకినా రాదు, అంతగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే ఇంకా పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ పాకాన్ని మనం ప్రిపేర్ చేసినప్పుడు కొద్దిగా కలుపుతూ ఉండాలండి. చక్కెరే కదా కరిగిపోతుంది కదా అంటే అలా అవ్వదు, ఒక్కొక్కసారి మాడిపోతుందంట, నాకు కూడా తెలియదు, అమ్మ చెప్పింది. ఇంక ఇక్కడ చూడండి, మనం అంతా బోంది అయితే కొట్టేసుకున్నాము. బోంది కొట్టిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అయితే కొద్దిగా మిక్సీ పట్టాలి, కొద్దిగా బోంది అలాగే ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి పిండిలాగా అయ్యి బాండింగ్ అనేది దగ్గరగా అయిపోతుందన్నమాట. కాకపోతే మనకి బాగా కాలుతుందండి. అది అంత వేడిగా ఉన్నప్పుడే చుట్టేసుకోవాలంట. ఇంత అంటే మనకి ఇంత కష్టపడి మనము చేసేంత అయితే మనకి ఇంట్లో ఉండదు. ఎందుకంటే వస్తాయో రావో, ఎలా భయం భయం, మళ్ళీ పిండి వేస్ట్, నూనె వేస్ట్, ఇవన్నీ వేస్ట్ అని చెప్పేసి కొంతమంది భయపడే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా జ్యోతి పిండి వంటలు మీకు మంచి ఆసరాగా ఉంటారండి. మీరు అక్కడికి వచ్చేసి అన్నీ ఆర్డర్ తీసుకోండి. రోజు వస్తూనే ఉంటాయండి లడ్డూలు, కరియలు ఇలా వస్తూనే ఉంటాయి. గారెలు అయితే ఎక్కువగా వస్తాయి. తొలి పెద్ద ఏకాదశికి అయితే చాలామంది మీరు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చారనుకోండి ఇంకా హ్యాపీ, అందరం హ్యాపీ. ఇంకా ఒకవేళ మన ఛానల్ ద్వారా ఎవరైనా సరే వచ్చారనుకోండి, మేము HD channel HD vlogs 9848 channel ద్వారా వచ్చామని చెప్పి చెప్పండి, ఇంకా హ్యాపీగా ఉంటామండి మేమందరం కూడా. ఎందుకంటే ఏకాదశికి చాలామంది పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళకి చేత కాదు, కొంతమందికి తినాలనిపిస్తుంది, పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చేయండి. మీకు అందరికీ కూడా ఇంట్లో వంట చేసినట్టే పెడుతుంది, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం కొద్దిగా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, చూస్తూ ఉంటే మనకి ఈజీగా అనిపిస్తుంది కదా, కలుపుతూ ఉంటే ఇలా కలిపితే సరిపోతుంది అనుకుంటారు కదా. నేను చూశాను, చాలా కష్టమండి ఇది కలుపుకోవడం మాత్రము. ఇది కలిపేటప్పుడు ఒకటి వేస్తారనమాట, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఆ స్మెల్కి మనకి తినాలనిపిస్తూ ఉంటుంది, కానీ తినలేము. వేడి వేడిగా నోట్లో వేసుకుంటే కాలిపోతుంది, అంత ఐటెం మనం ఏం చెప్పరాదండి, అంత బాగుంటాయి. ఇంకా ఇది మీరు చిన్నప్పుడు జెండా వందనం అయితే స్కూళ్ళల్లో పిల్లలకి స్వీట్ బూందీ అని ఇచ్చేవాళ్ళు కదా, ఆ స్వీట్ బూందీ ఇలా కలుపుతారనమాట. చాలాసేపు కలిపితే విడివిడిగా అయిపోతుంది. ఈ విడివిడి దాన్నే దాంట్లో మనము స్వీట్ లాగా స్వీట్ బూందీ అని చెప్పేసి తినేవాళ్ళం చిన్నప్పుడు. గుర్తుండే ఉంటుంది మీ అందరికి కూడా, నాకు తెలిసి అయితే నాకైతే బాగా గుర్తుంది. ఎందుకంటే ఇది చూసిన తర్వాత నాకు బాగా గుర్తొచ్చింది, చిన్నప్పుడు మేము తినేవాళ్ళం అని చెప్పేసి. ఇంకా ఇలా అయితే కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇది వేడి మీద ఉన్నప్పుడే మనం ఉండలు కట్టాలి. ఈ ప్రాసెస్ అయితే నాకు కొంచెం భయం వేసింది, పాపం వాళ్ళకి చేతులు కాలుతూనే ఉన్నాయి. మొన్న మా మమ్మీ రీసెంట్గా లడ్డూలు చేస్తే కూడా బేసన్ లడ్డు చేసిందనమాట. ఆ వీడియో కూడా మీకు తొందరలో వచ్చేస్తుంది. బేసన్ లడ్డు చేసినప్పుడు పాపం చేతులు కాలుతున్నా కానీ కట్టిందనమాట. అప్పుడు నేను కూడా కొంచెం కడదామని చెప్పి ఇలా చేతులకు తీసుకున్నానో లేదో బాగా కాలింది, ఇంకా ముట్టనే లేదు. ఎంతైనా ఉంటాయి కదా, అమ్మ అమ్మే అంతే, మనం మనమే. ఏదైనా కానీ అమ్మని చూసి నేర్చుకోవాలి అని చెప్పి అంటారు కదా, నేర్చుకోవాలన్నమాట. అందుకని చెప్పి మన వంటలు కొద్దిగా మీకు అనిపిస్తే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఉంటే అందరూ కూడా జ్యోతి పిండి వంటలకి రండి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే కష్టం చేసుకొని బతికే వాళ్ళకి మనం కొద్దిగా హెల్ప్ చేయాలన్నమాట. ఓకేనా అండి? అలాగే మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి. నాకు ఎలా సపోర్ట్ ఇచ్చారు ఇప్పటిదాకా నాకు సపోర్ట్ ఇచ్చారు కదా, ఇంకా వాళ్ళకి కూడా సపోర్ట్ ఇద్దాము. ఇక్కడ చూడండి, కొద్దిగా ఇలా వాటర్ చల్లుకోకపోతే చేతులైతే వేడిగా అయిపోతాయండి. లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఒకటే షేప్ లాగా వచ్చేస్తాయి. నేను కూడా చేశాను కానీ నాకు అయితే అస్సలు రాలేదు షేప్, ఇంకా పోయిందనమాట. అందుకని చెప్పి నేనైతే ఊరుకున్నాను, ఎందుకంటే అవి ఆర్డర్ మీద వస్తాయి కదా, మనం చేస్తే బాగున్నాయి కదా, ఇంకా వాళ్ళే చేసేసుకున్నారు అన్నీ కూడా. నేను చేసింది అయితే వాళ్ళ పక్కనే ఉంచారు, షేప్ రాలేదని చెప్పేసి. ఓకేనా అండి? జ్యోతి పిండి వంటలు గుర్తుపెట్టుకోండి. HD vlogs 98.